మరి పల్నాడు అని ఎందుకు వచ్చిందంటే ఆ రోజు చరిత్ర పన్నెండవ శతాబ్దంలో మరి ఇక్కడ జరిగిన పల్నాటి యుద్ధం భారతానికి పల్నాటి యుద్ధానికి అత్యంత సామీప్యత ఉందన్నమాట. పల్నాడు యుద్ధాన్ని మినీ మహాభారతంగా కూడా పోలుస్తారు పెద్దలు కవులు. అలాంటి పౌరుషాల గడ్డలో నీతి, నిజాయితీ, నిబద్ధతతోటి బతికేవారు చాలా ఎక్కువగా ఉంటారని చెప్పేసి సందర్భంగా చెప్తాను. అటువంటి పల్నాడు గడ్డలో జరిగిన ఒక యథార్థ గాథ అమరవీరుల్ని స్మరించుకుంటూ ఈరోజు అమరవీరుల మహోత్సవాన్ని మనం జరుపుకుంటున్న సందర్భంలో ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే స్థానిక నాయకులకు, వేదికను అలంకరించిన ఎన్డీఏ కూటమి నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన పల్నాటి ప్రజానీకానికి, పాత్రికేయులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. మరి పల్నాడు అంటే ఒక చరిత్ర. ఇక్కడ దుర్మార్గాన్ని సహించరు అనేదాన్ని, బానిసత్వాన్ని సహించరు అనేదానికి ఉదాహరణే మొన్నటి ఎన్నికల్లో మరి అఖండమైన మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ కూడా జీవితాంతం రుణపడి ఉంటానని, ఈ కక్షలు కార్పణ్యాలన్నింటినీ దూరం చేసి ఈ పల్నాడు ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడుపుదాం, అందుకు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి. ఎప్పుడు అన్నన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి అనేక సంస్కరణలకి, సామాజిక న్యాయానికి పాటుపడ్డ పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ ఒక్కటే. ఆ రోజు కూడు గుడ్డ నీడతో పాటు మరి ఆస్తిలో ఆడబిడ్డకు హక్కుని కల్పించడంలో కానీ, అలాగే రైతుల కోసం ఉచిత విద్యుత్ ఇవ్వటంలో కానీ, పటేల్ పట్వారీ వ్యవస్థని తీసివేయటంలో కానీ కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకొని, అలాగే స్థానిక సంస్థల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి మరి రిజర్వేషన్లు కల్పించడం అంటే ఎన్నో సంస్కరణలకి శ్రీకారం చుట్టిన పార్టీ మరి తెలుగుదేశం పార్టీ అని చెప్పి సగర్వంగా చెప్పొచ్చు. ఏ కార్యకర్త అయినా ఏ నాయకుడైనా అని చెప్పి సందర్భంగా చెప్తాను. సామాజిక న్యాయం అంటే సమాజంలో ప్రతి ఒక్కడికి ఫలితం అందించే అందేదే సామాజిక న్యాయం అవుతుంది. కానీ ఏ కొద్ది మందికో లబ్ధి చేకూర్చేదే సామాజిక న్యాయం కాదని బలంగా విశ్వసించే పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే ఈ రాష్ట్రానికి మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు ఒక సాంకేతిక విప్లవ సృష్టికర్త ఈ రాష్ట్రంలో. ఈరోజు అనేక కుటుంబాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల వారు కూడా తమ బిడ్డల్ని మరి ఇంజనీరింగ్ పట్టభద్రులుగా చేసి మరి వారు దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి. ఇది సామాజిక న్యాయం అంటే. ఈ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో నిలిపిన వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇటువంటి నాయకత్వం మనం దురదృష్టం కొద్దీ ఒక్క అవకాశం అనే ఒక నినాదానికి మరి బానిసలై వదులుకొని ఈరోజు రాష్ట్రం ఎన్నో దుస్థితిని ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. కాబట్టి సోదరులరా, అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులే కాదు, పల్నాడు ప్రజలందరికీ కూడా చెప్పేది ఏంటంటే అభివృద్ధిని చూడండి. మన జీవితాల్లో ఏ పార్టీ మార్పు తెస్తుందో అది చూడాలి తప్పితే కులమో మతమో పార్టీలో ప్రభావితం చేసినంత కాలం ఈ రాజకీయ వ్యవస్థ ఇలానే చచ్చిపోతుంది. మన భవిష్యత్తు ఇలానే మరి గంగలో కలిసిపోతుందనే వాస్తవాన్ని గుర్తించాల్సిందిగా కోరుతాను. ఈరోజు అందరం మరి సమైక్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఒకప్పుడు వినాయకుడి విగ్రహాలు మన ఇళ్ళ మండపాలు పెట్టుకోవాలంటే కూడా ఈ ప్రాంతంలో చాలా మందికి పర్మిషన్ రాని పరిస్థితి. ఈరోజు స్వేచ్ఛగా అందరూ కూడా మరి హక్కుల్ని అనుభవిస్తా ఉన్నారు. అలాగే మరి అందరి కోసం పాటుపడే ఉమ్మడి ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రంలో రాజ్యం వెళ్తా ఉంది.
ఈ సందర్భంలో మరి ఒక పెద్ద పెనుభారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది, ముఖ్యంగా ఈ ఎడ్ల పందాలకు వస్తే రైతు విభాగం వారు చాలా చక్కగా పనిచేస్తా ఉన్నారు. అలాగే మిగతా విభాగాలు కూడా సమిష్టిగా కృషి చేసి పట్టుదల కార్యదీక్షతోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, మన మాచర్లకి మంచి పేరు తీసుకురావాలని, అలాగే కార్యవర్గ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే చాలామంది దాతలు ముందుకొచ్చి వారి యథాశక్తి ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్న అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.